అండ్ ఇది మొదటి ప్రాసెస్. రెండవ ప్రాసెస్ ఏమిటి అంటే ఇందులోని చూడండి, రెండవ ప్రాసెస్ అండ్ విడిచిపెట్టవలసింది అంటే పౌలు అన్నాడు. ఏమన్నాడంటే పౌలు చూడండి మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 22వ వచనం చదువుతారా?
ప్రతి విధమైన కీడునకు
చూడండి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండండి.
దూరముగా ఉండుడి. సమాధానం
సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణులుగా
మిమ్మును సంపూర్ణ పరిశుద్ధపరచునుగాక.
పరిశుద్ధపరచునుగాక.
మీ ఆత్మయు జీవము శరీరం మన
మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక.
సంపూర్ణ కాపాడు.
మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమైన వాడు గనుక ఇలాగూ చేయను, ఇలాగూ చేయను. ఒక భరోసానిస్తున్నాడు. మీరేం భయపడకండి, మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరిచే దేవుడు, ఆయన మనల్ని నిందారహితులుగా చేసే దేవుడు, ఆయన మనల్ని సంపూర్ణంగా కాపాడే దేవుడు. కాబట్టి మీరేం భయపడకండి అని చెప్తూ ఆయన ఏం చేశాడో చెప్తున్నాడు. ఎందుకు భయపడద్దంటే నేను ఏం చేశాను అంటే ఆయన అలా చేయడానికి, అలా భరోసా ఇవ్వడానికి కారణం ఏంటి అంటే చూడండి ప్రియులారా, ఒక పెంట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4 నుంచి 3వ వచనం నుంచి 11వ వచనం వరకు నేను చదువుతున్నాను. మీరు ఆ ప్రాసెస్ అంతా కూడా పెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి ప్రతి వచనముని. అండ్ కావలీను అంటే చూడండి, కావలీను అంటే నాది ఫలానా, చూడండి ఏమంటున్నాడు, కావలీనంటే నేను శరీరమును ఆస్పాదము చేసుకొనుచున్నాను. మరి ఎవడైనాను శరీరం ఆస్పాదము చేసుకుని దలిచిన ఎడల నేను మరీ ఎక్కువగా చేసుకొన వచ్చును. కారణం ఏంటంటే 8వ దినము సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశములో వాడిని బెన్యామీను గోత్రంలో పుట్టిన హెబ్రీయుల సంతానమై హెబ్రీయుడినై ధర్మశాస్త్ర విషయములో అనిన్యుడినై అండ్ పరిసయ్యుడినై, చూడండి పరిసయ్యుడిని ఆసక్తి విషయంలో సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రం వల్ల నీతి విషయమై అనింద్యుడినై ఉంటిని. ఇవన్నీ ఏంటంటే ఒక యూదుడికి ఘనతలు అన్నమాట. ఒక యూదుడికి ఇవన్నీ ఘనతలు. అండ్ అలాంటి యూదుని చూడగానే ఆ యూదా సంఘం అంతా కూడా చాలా ఘనపరుస్తుంది, సాలువాలు కప్పుతుంది, అండ్ వారికి పెద్ద పెద్ద పీఠాలు ఎక్కించి కూర్చోబెడుతుంది వాళ్ళు. కాబట్టి ఒకవేళ మీలో ఎవరైనా మీ కులం, మాది ఫలానా కులం అండి, లేకపోతే మేము ఫలానా ఉద్యోగులమండి, లేకపోతే మేము ఫలానా ధనవంతులమండి, లేకపోతే మేము ఫలానా జ్ఞానవంతులమండి అని మీలో ఎవరైనా అనుకుంటే కనుక పౌలు కూడా అదే చెప్తున్నాడు, నేను ఎవరినో తెలుసా? అండ్ ఇశ్రాయేలు యొక్క వంశములో బెన్యామీను గోత్రంలో పుట్టినాడు అంటే మొట్టమొదటి రాజు మా వంశస్థుడే.
ఏమండి, ఇజ్రాయేల్ జాతిలో మొట్టమొదటి రాజు ఎవరు? మా గోత్రం వాడే. మేమే మొట్టమొదటి ఇజ్రాయేల్ జాతికి రాజులం. కాబట్టి ఇలాంటి ఆధిపత్యాలన్నీ కూడా నాకున్నాయి. అయినను చూడు, 7వ వచనం అంటున్నాడు, అయినను ఇవేవియు నాకు లాభకరములై ఉండెను. చూడండి, అయినను ఏవి నాకు లాభకరములై ఉండెను వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకోండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే అవి నాకు అవసరం లేదు, క్రీస్తు నిమిత్తము నేను నష్టముగా ఎంచుకుంటాను. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుకుని. ఎందుకు ఎంచుకుంటున్నాడంటే క్రీస్తు జ్ఞానం సంపాదించుకోవడం కోసం, క్రీస్తుని సంపాదించుకోవడం కోసం. చూడండి కింద 9వ వచనంలో అంటాడు, క్రీస్తుని సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన అంటే మత సంబంధమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాస మూలమైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము ఏ విధము చేతనైన మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై, ఏమండి, ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము చూడండి, ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా. ఏమన్నాడు ఇప్పుడు? ఇది పెంట, నా కులం ఉంది అది ఒక పెంట, నాకు ఆధిపత్యాలు అదొక పెంట. Get out. క్రీస్తు నిమిత్తము, క్రీస్తు నిమిత్తము కదా ఏమండి, వాటిని విసర్జిస్తూ ఉన్నాను. క్రీస్తుని ఎరుగు నిమిత్తము, క్రీస్తు పునరుత్థానములో సమరూపమైన వ్యక్తిగా నేను మార్చబడడం కోసం, క్రీస్తుతో సమరూపమైన వ్యక్తిగా నేను నిలవడం కోసం, ఆ జీవాన్ని సంపాదించుకోవడం కోసం నేను పెంటగా ఎంచుకుంటున్నాను. నేనేం చేస్తున్నాను? పెంటగా ఎంచుకుంటున్నాను. అండ్ కానీ ఈ రోజున అండ్ నెహెమ్యా అండ్ కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రియులారా ఏం చేశాడు ఆయన? ముందుగానే ఆ పెంట గుమ్మాన్ని కట్టించడం ప్రారంభించాడు ఇశ్రాయేల్ జాతి. అండ్ ఆ యెరూషలేములో ఉన్న పెంటంతా కూడా ప్రియులారా బయటికి పోవునట్లుగా. ఏమండి? కాబట్టి ఒక ఆధ్యాత్మికమైన వ్యక్తి ఏమండి తన జీవితంలో ఉన్న ఏదైతే లాభాలు అనుకుంటున్నారో వాక్యం చేత అది పెంట.
అది పెంట. అక్కడికి వెళ్ళడం వలన, లేకపోతే అక్కడికి రావడం వలన, లేకపోతే అది చేయడం వలన నీకేమీ కలగదు. ఏమండి, బైబిల్ చాలా మంచి మాట చెప్తుంది. ఏమండి, నవ్వువారింటికి వెళ్ళడం కంటే ఏడ్చువారింటికి వెళ్ళుట నీకు మేలంట. అంటే పంచపక్ష పరవన్నాలు బుద్ధిహీను ఇంటికి వెళ్ళుట కంటే తోటకూర కాడలతో పులుసు పెట్టే భేదవాడి ఇంటికి వెళ్ళుట మేలంట. కారణం ఏంటి? మనం ఒక భేదవాడి ఇంటికి వెళ్ళి మనం భోజనం చేస్తే, నేను భోజనం పెట్టిన ఆడు దెప్పడు, అయ్యా మీరు మా ఇంటిలో అడుగు పెట్టడం మాకెంతో భాగ్యమని పొంగిపోతాడు ఆడి. ఏండి, అదే ఒక ధనవంతుడి ఇంటికి మనం వెళ్తే, వచ్చారా వేసేస్తారు వీళ్ళు మా ఫుల్గా చూడు, మనల్ని హేళన చేస్తాడు ఆడు. ఏమండి, అదే మనం ఒక భేదవాడి ఇంటికి వెళ్తే మనం అడుగు పెట్టినందుకే ఆడెంతో పొంగిపోతాడు, ఆనందపడిపోతాడు. ఏమండి, కాబట్టి నవ్వువాడింటికి వెళ్ళుట కంటే అపహాసం చేస్తాడు వాడు మనల్ని. నవ్వడం అంటే అపహాసం చేస్తాడు మనల్ని. కాబట్టి ఒక భేదవాడింటికి మనం ఎప్పుడైతే వెళ్తామో ఆడు మనల్ని ఎంతో ఘనంగా చూస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు, పౌలు గారు, ఏమండి వాళ్ళు చెప్పే బోధ చూడండి, నిజంగా ఎంత అమూల్యమైన బోధ నిజంగా పిల్లారా. ఏమండి, కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మనం ఎలా శుద్ధీకరించుకోవాలో ఆ శుద్ధీకరణ కావలసిన ఆ పదార్థాలన్నిటినీ అక్కడ ఉంచాడు. పౌలు అంటున్నాడు, అవి తీసుకున్నానయ్యా, నేను తీసుకుని ఇదిగో నా పెంటంతా నేను శుభ్రం చేసుకున్నాను, నాలో ఉన్న పెంటంతా నేను బెన్యామీను గోత్రానికి చెందిన వాడిని, రాజు మా వంశంలో పుట్టాడు, నేను రాజుల వంశంలో పుట్టాను, ధర్మశాస్త్రములలో నా వంటి పండితుడే లేడు, నీతి విషయములు అనిన్యుడినే బ్రతికాను, నా మీద ఎవడు నేరారోపణ చేయలేడు. కానీ ఈ నీతి అంతా ఎవరి ముందు నిలవదంటే యేసుక్రీస్తు ఎదుట పెంట. యేసుక్రీస్తు ఏమంటాడు? దీని అంతటినే పెంట. అరే నీకు ఏ కులం అయితే ఏంట్రా, నువ్వు పాపివే కదా, ఏ జాబ్ చేస్తే ఏంట్రా, నువ్వు అజ్ఞానమే కదా, నువ్వెవరివైతే ఏంట్రా, మత్సరం కలిగి వాడవే కదా, ద్వేషించేవాడవే కదా, నీలో ఏంటి అర్షద్వర్గాలు ఏలుతున్నాయి కదా, కామక్రోధ మదమాత్స్యాలు నిన్ను ఏలుతున్నాయి కదా, అవన్నీ కూడా నీ నరకానికే తీసుకుపోతున్నాయి కదా కదా. కాబట్టి ఆ పెంటంతా కూడా ఏమండి ఆ యేసుక్రీస్తు సిద్ధపరిచిన రక్తముతో, యేసుక్రీస్తు సిద్ధపరిచిన వాక్యముతో, యేసుక్రీస్తు సిద్ధపరిచిన ప్రార్థనతో, యేసుక్రీస్తు సిద్ధపరిచిన ఆ సహవాసముతోటి తుడిచేస్తున్నాడు. అంతే శుభ్రంగా కడిగేసుకుంటున్నాడు శుభ్రంగా. ఏమండి, ఆ పెంట గుమ్మంలోంచి బయట తోసేస్తున్నాడు వాటిని కదా. కానీ ఈ రోజున మన జీవితంలో ప్రార్థన అంటే ఇది.
ఇదే అండి ప్రాముఖ్యత. అండ్ కాబట్టి యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందదాయకం. యథార్థత ఎప్పుడు వస్తుంది? నాలో ఏదైతే నాలో ఉందో అది నేను ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకుంటేనే. అదే ఒప్పుకుంటున్నాడు ఇక్కడ పౌలు. అయ్యా, నేను బెన్యామీను గోత్రంలో పుట్టినందుకు చాలా అతిశయం ఉండేది, ధర్మశాస్త్రములో నేను అలా ఉన్నందుకు ఇంకా చాలా అతిశయంగా ఉండేది, నా నీతిని బట్టి నా అంత నీతిమంతుడు లేడు అనుకునే అతిశయం చాలా గొప్పది అది. కానీ నా దేవుని ఎదుట ఇవన్నీ పెంటతో సమానం. కాబట్టి ఆ పెంట నాకు అవసరం లేదయ్యా అని ఆ పెంట అంతటిని ఏం చేశాడు? బయటికి తోసిపాడేశాడు. ఏమండి? కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో అందుకనే పౌలే అంటాడు ఏంటి, 2 కొరింథీయులు రాసిన పత్రికలో ఆయన ఏమంటాడు 5:17లో, కాబట్టి ఎవడైనను కాగా ఎవడైనను క్రీస్తు యేసునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తు యేసునందు ఉండడం అంటే ఈ రకంగా శుద్ధీకరించుకుని, ప్రభువా నీ వాక్యము చాలు నాయన, అయ్యా నీ రక్తము చాలు ప్రభువా, అయ్యా నీ కృప చాలు నాయన, నీ సహవాసం చాలు ప్రభువా అని క్రీస్తుతో తన్ను తాను తృప్తిపరుచుకుంటాడో, క్రీస్తుతో తన్ను తాను అంటుకట్టుకుంటాడో, క్రీస్తు యేసునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. అండ్ వాడు నూతన సృష్టి. అంతేకాదు, ఈ వ్యక్తి ప్రియులారా చూడండి అండి, ఈ నూతన సృష్టిగా చేయబడిన వ్యక్తి కొంత కంచి వేసుకోవాలి. ఇదే పౌలు తిమోతితో ఎలా అంటాడు, ఏమంటాడంటే తిమోతికి రాసిన 4:7లో, కాగా చూడండి, అపవిత్రములైన 7వ వచనం 4:7, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి ఏం చేయాలి? ఏ ముచ్చట్లు? చాలామంది ఈ ముచ్చట్లు బాగా ఎక్కువ. అరే బైబిల్లో పలానా మాట ఉంది ఏంట్రా అని ఆలోచించరు. నీకు తెలుసాక బాబోయ్ అని ఆ పెంట విషయాలన్నీ బయటికి, మన ఇంటికి కాదయ్యి, ఎవరింటియో మన ఇంటికి ఎందుకు ఆ విషయాలు ఏంటి? దానివల్ల మన కడుపు నిండుతుందా? మన బట్టలను శుభ్రం అవుతాయా? మన కుటుంబం, మన బిడ్డలైనా మాటలు ఏం బాగుపడతారా? ఏం బాగుపడరు. అండి వాళ్ళు అంటారు కదా, ఏమండి దారింటిపోయే పెంట నెత్తిమేసుకుని ఒకరి విషయాలు మనం మాట్లాడకూడదండి. అవును, మనకి కాని విషయాల గురించి మనం మాట్లాడుకోకూడదు ప్రియులారా. ఎవరి విషయాలు కూడా మాట్లాడకూడదు. నీకు చేతనైతే ఒక మంచి మాట మాట్లాడు, నీకు చేత కాలేదు కదా నోరు మూసుకొని నీ పనేదో నువ్వు చూసుకోవాలి.
ఎవరి గురించి కూడా. వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా సరే నీ దృష్టికి వాళ్ళు చెడ్డవాళ్ళు. ఏమండి, బైబిల్లో చాలా ఉదాహరణలు ఉన్నాయి. పాపంలో పట్టుబడిన సరే ప్రజలందరికీ చెడ్డదే, కానీ దేవుని దృష్టికి నీతిమంతురాలుగా తీర్చబడిన దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి, సుంకరి పరిసయ్యుడి దృష్టి పాపాత్ముడే. ఇతడి వలె నేను పాపాత్ముని కాదు, ఇతడి వలె నేను పాపిని కాదు అనుకున్నాడు. కానీ సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళాడు. నీ చూపు వేరు, దేవుని చూపు వేరు. నీ మనసు వేరు, యేసే మనసు వేరు. కాబట్టి యేసుక్రీస్తుకు కలిగిన ఈ మనసుని ఎందుకు అక్కడ మెన్షన్ చేయబడింది అంటే, అవును, నీ మాటలు నీ చూపులు దేవునికి విరోధంగా అవి మాట్లాడుతూ. కాబట్టి ముసలమ్మ ముచ్చట్లు, ఏ ముచ్చట్లు ఇవి అంటే ఇక్కడ చూడండి, ఆ పదాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ముసలితనం అంటే చాలా వయసు వచ్చేసింది అండి, పిల్లలు కన్నది, పిల్లలకు పిల్లలు చేసింది, వాళ్ళకి పిల్లలు పుట్టారు కదా, ముసలితనం వచ్చింది. ఇప్పటికి కూడా ఏమి రాలేదంటే బుద్ధి మాత్రం ఏమండి అంటారు కదా, రేవులో తాడులాగా. రేవులో తాడు ఎంత ఎత్తు ఎదిగితే సుఖం ఉంది, ఎన్ని కాయలు కాస్తే సుఖం ఉంది, దానివల్ల ఎవరికి ప్రయోజనం అమ్మ? ఏం కాదు, ప్రయోజనం కాదు. మనము ఎదిగాము అంటే 10 మందికి ప్రయోజనకరంగా ఉండాలి. మన ఫలాలు ఇతరులు ఏమండి రుచించాలి, మన ఫలాలు ఇతరులకి వ్యాపించాలి కదా. రేవులో తాడేది ఎందుకంటారంటే దాన్ని పడిన కాయలన్నీ కూడా ఎక్కడ పడతాయి? నీటిలోనే పడతాయి. నీటిలో పడి ఏమవుతాయి? కుళ్ళిపోతాయి అంతే. దానివల్ల ఎవరికి ప్రయోజనము లేదు. అదే ఒకరోజు కుళ్ళి కుళ్ళి ఆ ఏట్లోనే పడి సత్తది అది. ఏమండి? కాబట్టి రేవులో తాళ్ళాగా కొద్దిమంది జీవితాలు ఎవరికి ఆశీర్వాదం కాదు. వాళ్ళ వల్ల ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఒక మాటలో చెప్పాలంటే ఏమండి, వాళ్ళు ఉంటారు కానీ అందరూ ఏంటి మనం అనుకోకూడదు, కానీ వాళ్ళు మనసులో ఇలాగ అనుకుంటారేమో అనుకుంటాను నేను. ప్రభు నన్ను క్షమించుగాక, వీళ్ళు ఎప్పుడు సత్తారా బాబు, ఈ శోధన తప్పుతుందిరా బాబు అనుకుంటారు. ఏమండి, ఒకవేళ పైకాళ్ళు ఆ మాట అనొచ్చు అనకపోవచ్చు, కానీ ఏమండి నిజంగా వీళ్ళని బట్టి వాళ్ళు పడే టార్చర్, లేకపోతే వీళ్ళని బట్టి వాళ్ళు పడే బాధ మానసికంగా అలాంటి తలంపుల్లోకి వాళ్ళని తీసుకెళ్ళిపోద్ది. వాళ్ళు మంచి వాళ్ళే పాపం, కానీ వాళ్ళు చేస్తున్న టార్చర్, వాళ్ళ నోటి నుంచి వచ్చే పదాలు, అరే వీళ్ళు ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తే ప్రభువా ఈ శోధన నుంచి మాకు విడుదల ఈయన అన్నట్టుగా కదా.
జాగ్రత్తగా ఉండాలి సుమా. ఈ భూమి నీకేం శాశ్వతం కాదు. ఈ ఆగితే రేపు చచ్చిపోతావు నువ్వు. చచ్చిపోయాక రెండు స్థలాలు ఉన్నాయి. ఒకటి పరలోక రాజ్యము, రెండు నిత్య నరకం. ఈ రెండు స్థలాల్లో ఏదో ఒక స్థలంలోకి మనం వెళ్ళాలి. అయితే నరకానికి వెళ్ళడానికి మనం ఎలాగున్నా పర్వాలేదు, దానికి నీతి నియమాలు ఏమి, నువ్వు ఎలాగున్నా అక్కడికే వెళ్తావు. కానీ ఒకవేళ ప్రభువు దగ్గరికి వెళ్ళాలని మనం ఎప్పుడైనా పొరపాటును అనుకుంటే కనుక ఈ సూత్రాలు మనం పాటించాలి. ఏమండి, ఏవి నాకు లాభకరములు, ఏ ఇతరులు నన్ను దేన్ని బట్టి గౌరవిస్తున్నారు, విసర్జించు, అది విసర్జించది. దాన్ని బట్టి మనం అతిశించే పని ఏమి లేదు. నువ్వు ఎంత గొప్పదానివైనా ఎంత గొప్పవాడు, నువ్వు చస్తే నిన్ను మట్టిలోనే కప్పెడతారు. బంగారం వేసి ఏం పూడ్చరు నిన్ను. పూడతారా? అండ్ కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో కాబట్టి ముసలమ్మ ముచ్చట్లు, ఏ ముచ్చట్లు అంటే ఇవి? అంటే వయసు ఉంది కానీ ఏమి లేదు, జ్ఞానము లేదు, జ్ఞానము లేదు. కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో చాలామంది వారు ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధనము. చదండి, రేపు చెత్తే పరలోకం వెళ్ళాలో నరకం వెళ్ళాలో నీకు నువ్వే వెళ్తావు. ఏమండి వాళ్ళు రాలేదని రేపు ప్రభు ఏమి అడగడు మమ్మల్ని, మిమ్మల్ని కూడా. నీ భక్తి నువ్వే, నీ భక్తి నువ్వే ప్రత్యర్థివి. ఏమండి, నీ ఆత్మ నువ్వే రక్షించుకోవాలి, నీ ఆత్మ నువ్వే శుద్ధి చేసుకోవాలి. మా ఆవిడ కోసం నేను చర్చికి రావడం లేదు, మా ఆయన కోసం నేను చర్చికి రావడం లేదు. ఎవడ ఆవిడకైతే ఎలా తింటున్నామో ఎవడి భక్తి ఆడే చేసుకోవాలి. ఏమండి, ఎవడి పెంట ఆడే తుడుచుకోవాలి. నీ పెంట ఎవరు తొడరు, అవునా కదా? ఏమండి, కాబట్టి విసర్జించాలి. పెంటను ఏం చేయాలి? విసర్జించాలి. అందుకని యెహోవాయందు భయభక్తులు గలవారు ఏమంటే చెడుతనమును, ఎంత అద్భుతమైన పదం. అందుకనండి ఆ పదాన్ని మనం ఎప్పుడైనా పదాలు పట్టుకోవాలి. అక్కడ అమూల్యమైన పదాలు వాడబడితే ఆ పదాలు పట్టుకోవాలి మనల్ని. ఏమండి, కాబట్టి ఆ పెంట పౌలు అంటున్నాడు, అయ్యా అదంతా నాకు పెంటతో సమానం నాయన, పెంట నాయన పాడేసాను అంటున్నాడు అంతే. కాబట్టి ఏమండి, నెహెమ్యా ఈ పెంట గుమ్మంలో మనము ప్రవేశించినప్పుడు దేనికి చక్కగా దేవుడు ఒక గుమ్మాన్ని ఇచ్చాడు, ఒక ద్వారాన్ని ఇచ్చాడు. దాని ద్వారా నీ పెంటనంతటినీ కూడా విసర్జించే అంతే, బయటపాడే అది, దానివల్ల నీకు ప్రయోజనం ఏమీ లేదు, లేదు. కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో చూడండి, ఆయన అంటాడు, 2 కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన అంటాడు, స్తోత్రాలు. ఇదిగో 7వ అధ్యాయము మొదటి వచనంలో మాట నేను చదువుతూ ఉన్నాను. మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండండి. అండ్ ఒకటి విసర్జించాలి. రెండు, ఎవరైతే అబద్ధాలు నిజంగా మాట్లాడు వాళ్ళకి మనం ఏం దూరంగా ఉండాలి. అండ్ ఉండాలి. మనం తీసుకున్న జాగ్రత్తలు అన్నమాట ఇవి. ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోకూడదు, అబద్ధాలు చెప్పే వాళ్ళకి దూరంగా ఉండాలి, అపహాసాలు చేసేవారికి దూరంగా ఉండాలి. అలా దూరంగా ఉన్నప్పుడే ఏ పెంట మన తాకదు, ఏ చెత్త మనలోకి రాదు. అండ్ దూరంగా ఉండాలి. అంతేగాని ఒక మాట చెప్తాను వినండి. మీరు ఎప్పుడైనా అయస్కాంతాన్ని పిన్నిసి పెట్టి రుద్దండి ఒకసారి. అయస్కాంతం ఉంటుంది కదా, పిల్లలు ఉన్నారు యవనస్తులు. ఇప్పుడు అయస్కాంతం మెటల్ వేరు, పిన్నిస్ మెటల్ వేరు. ఇది ఐరన్, ఇది అయస్కాంతం, ఈ మెటల్ వేరు. ఈ ఐరన్ని ఈ అయస్కాంతం పెట్టి రుద్దామనుకోండి, ఇలాగ ఇలా ఇలా తీసి రుద్దామనుకోండి, ఏమవుతుంది చెప్పాలి? దేని పవరు? అయస్కాంతంలో ఉన్న పవరు పిన్నిస్లోకి ఎంటర్ అవుతుంది. ఇప్పుడు ఈ పిన్నిస్ తీసుకెళ్ళి మరో పిన్నిస్ దగ్గర పెట్టండి, ఏమవుతుంది? అంటుకుంటుందా? మనం కూడా అంతే. యేసుక్రీస్తుతో సహవాసం, వాక్యముతో సహవాసం, పరిశుద్ధతలో సహవాసం. మనం ఎప్పుడైతే ఆ రాపిడి మనకు ఉంటుందో యేసు పోలిక మనలో కూడా వస్తుంది. మీ పోలిక ఏమవుతుంది?
ఇప్పుడు ఎవరు
ఎప్పుడు వస్తుంది ఇది? ఇవన్నీ విసర్జించినప్పుడు. విసర్జించాలి. విసర్జించకుండా ఆ రాపిడి మనకి రాదు కదా. ఆయన పరిశుద్ధుడు కదా, కాబట్టి విసర్జించాలి మనం. ఏమండి, జాగ్రత్తగా విసర్జించాలి. విసర్జించి ఏంటి ఆ పాపం, ఆ పెంట అంతటిని విసర్జించి పిల్లారా ఏండి ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే ఈ అబద్ధాలకి, ముసలమ్మ మాటలకి, ఏంటి ఈ అహంకారాలకి, ఏంటి వీటన్నిటికీ మనం దూరంగా ఎప్పుడైతే ఉంటామో పిల్లారా, అప్పుడు దేవుని యొక్క సన్నిధిలో పిల్లారా ఆయన అయితే చూడండి ఏండి మొదటి యోహాను పత్రిక 1:7 అంటే, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడిని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
కాబట్టి అప్పుడు ఎప్పుడు ఈ వాక్యానుసారంగా ఇది పాపం బాబోయ్ దాని జోలికి నేను వెళ్ళను, బాబు ఈ అబద్ధాలు బాబోయ్ వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను, బాబోయ్ వీళ్ళు అపహాసకులు బాబోయ్ వీళ్ళ దగ్గర నేను వెళ్ళను, అమ్మో వీళ్ళు ముసలం ముచ్చట్లు పెడతారు బాబోయ్ వీళ్ళ దగ్గర నేను వెళ్ళను. మళ్ళీ మనం ఎప్పుడైతే ప్రొడక్ట్ చేసుకుంటామో అప్పుడంట ఎవరితో సహవాసము? యేసుతో సహవాసం, అన్యోన్య సహవాసం. అది కూడా ఏ సహవాసము? అన్యోన్య సహవాసం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు నీకు బయలుపరుస్తూ ఉంటాడు. అమ్మ పలానోళ్ళు సువార్త చెప్పరా, పలానా పని చేయరా, పలానా ప్రార్థన చేయరా, పలానా రీతిగా నువ్వు ఈ రకంగా నువ్వు జీవించరా అని వాళ్ళని ఆశీర్వదిస్తూ అభివృద్ధి పరుస్తూ అండి ఆయనతో సహవాసం కదా. అండ్ కాబట్టి దేవుని సన్నిధిలో ఎంత అద్భుతము అండి. అదే మాటని అండి ఇంకొక ఆయన ఇలా అంటాడు. ఏమంటాడంటే పేతురు గారు అంటాడు. పేతురు ఏమంటాడు? 1:18, మొదటి పేతురు 1:18 అంటాడు. చదవండి.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను
చూడండి, పితృపార్యమైన మీ వ్యర్థ ప్రవర్తన. ఏమన్నాడు? ఈ టోటల్ పెంట అంతటిని ఏమన్నాడు? వ్యర్థ ప్రవర్తన. మీరు ఎంతకాలం మీ ప్రవర్తన అంతా వ్యర్థమైపోయింది అంతే.
విడిచిపెట్టునట్లు
చూడండి, ప్రవర్తన విడిచిపెట్టున్నట్లుగా చూడండి చూడండి, వెండి బంగారము క్షయ వస్తువుల చేత.
వెండి బంగారముల వంటి.
ఏంటి వెండి బంగారముల క్షయ అంటే పెంట. వెండి బంగారం ఇప్పుడు ఏమైపోయినాయి? పెంట. దేన్ని బట్టి? దేవుని సహవాసాన్ని బట్టి. ఏమండి, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు ఉంగరం పెడతారేమో, మంచిదే, కానీ దానికంటే ఏండి నూరింతల విలువైనది దేవుని సహవాసం. దేవుని సహవాసం. ఏమండి, కాబట్టి వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన, అంటే అమూల్యమైన అంటే దీనికి మీరు ఏ మూల్యము కూడా చెల్లించలేనంత గొప్పది. అలాంటి రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకము నాకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు యేసు విమోచన రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగరా, మీరు ఎరుగరా. కాబట్టి ఈ రోజున దేవుని సన్నిధిలో ప్రియులారా జాగ్రత్త సుమ, దేవుడు మన మధ్య ఉన్నాడు. అండ్ దేవుడు ఉన్నాడు, జాగ్రత్త. కనులిచ్చిన వాడు కానుకుండునా, చెవులు నిర్మించిన వాడు వినకుండునా. మీ ప్రతి అడుగుని ఆయన చూస్తున్నాడు, మీ ప్రతి ఆలోచన ఆయన కనిపెడుతున్నాడు. ఏమండి పిల్లారా, మానవుడు కనిపెట్టిన సెల్ ఫోన్ తోటి ఇక్కడ నుంచి అమెరికాలో వాడిని చూస్తూ ఉంటే ఎవరు కనిపెట్టారు ఇది? మానవుడు కనిపెట్టాడు. ఇక్కడ మనం ఫోన్ చేసి ఏండి లైవ్లో ఏం చేస్తున్నాం, అమెరికాలో ఉన్నవాడిని చూస్తున్నాం. మానవుడికే ఎంత జ్ఞానం ఉంటే, మానవుడికి ఎంత దూరపు చూపు ఉంటే, యేసుక్రీస్తు ఆ మానవుడిని సృజించిన దేవుడు నీ హృదయాన్ని చూడడం లేదంటారా? చూడ్డంటారా? బైబిల్ చెప్తుంది, మరీ తేటగా నీ హృదయం ఆయనకి కనబడుతుంది. అండ్ ఇక్కడ మనం వీడియో కాల్ చేస్తాం కూడా, అమెరికాలో ఉందని చూస్తున్నావా లేదా? ఎరా అక్క బాగున్నావరా అంటున్నా. అండ్ ఎక్కడ లండన్లో ఉందామని చూస్తున్నావా లేదా? మన జ్ఞానం ఇది, దేవుడు మనకిచ్చిన జ్ఞానం. ఈ జ్ఞానంతో ఎక్కడో లండన్లో ఉన్నవాడిని లైవ్లో చూస్తున్నాం కదా మనం. అండ్ అలాంటిది అండ్ ఆ జ్ఞానము కలిగిన మనిషినే సృజించిన వాడు నీ హృదయాన్ని నీ పరిస్థితులను చూడకుండా వదిలేస్తాడా? అండ్ ఎంత అమాయకంగా బ్రతుకుతున్నారు మానవులు. ఆలోచన చేయండి ప్రియులారా. ఏమండి, నేను మిమ్మల్ని, మీరు ఆలోచించండి అంతే. ఏమండి, పెంట గుమ్మము మంచి పాస్టర్ గారు భలే వివరించారు అనద్దు. అది పాస్టర్ గారి వాక్యం కాదు, పాస్టర్ గారి బోధ కాదు, అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యం. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధ. అది మనుషుల వాక్యం అని వారు వెంచక, ఏంటంట? అది మనుషుల వాక్యమని వారు ఎంచక, అది దేవుని వాక్యమని, అది దేవుని మాటలని వారు ఎంచి ఏమండి వారు అన్ని విషయములలో వృద్ధిని సంపాదించుకున్నారంట. తెస్సలోనిక 2:13లో ఆ మాట మనకు కనబడుతుంది. ఏమండి, వాళ్ళు ఎరా ఎంచలేదు? పాస్టర్ గారు బాగా చెప్పారు అనుకోలేదు వాళ్ళు. యేసయ్య నాతో బాగా మాట్లాడాడు, దేవుడు నాతో బాగా మాట్లాడాడు అని వాళ్ళు ఎంచుకున్నారు. కాబట్టి ఈ రోజున ఈ పెంట గుమ్మము దగ్గర రెండు ప్రాసెస్లు. ఒకటి, దేవుడు సిద్ధపరిచిన వనరులను అండ్ మనం ఉపయోగించుకోవాలి, తద్వారా మనం పరిశుద్ధులమవుతూ ఉన్నాము. రెండవదిగా సంపూర్ణత స్థితిలోకి వెళుతూ ఉన్నాం. అండ్ రెండో భాగము పిల్లరా విసర్జించడం. అంటే మనలో ఎక్కడెక్కడైతే అండ్ ఆ బ్యాడ్ స్పాట్స్ ఉన్నాయో అండ్ వాటిని శుభ్రపరచుకోవడం. పౌలు గ్రహించాడు, ఇదిగో నేను బెన్యామీను అతిశయం నాలో ఉందే, గర్వం నేను, అరే రాజు మా వంశంలో పుట్టాడు, గర్వం ఉంది నాలో, బాబు అది పెద్ద పెంటనైన దురుసి తీసేస్తాను. పరిచయం నేను అతిశయం ఉంది నాలో, అదొక పెంట తీసేస్తాను నేను. ధర్మశాస్త్ర పండితుడినైన అతిశయం ఉంది నాలో, అదొక పెంట తీసేస్తున్నాను.
తొలగించుకున్నాడమ్మా. కాబట్టి ఆలోచన చేయండి, దేవుడికి విరుద్ధమైనవి నీలో నాలో ఏమైనా ఉంటే ఇది విడిచిపెట్టే సమయం. మోకరిందాం, మోకరిందాం. యేసు రక్తం నీ కొరకు నా కొరకు సిద్ధముగా ఉంది. వాక్యమైన ఉదక జలము చేత మనల్ని మనం పవిత్రులుగా చేసుకుందాం. వాక్యంతో మనం శుద్ధీకరించుకుందాం. వాక్యం చేత కడగబడదాం, వాక్యం చేత కడగబడదాం. పిల్లారా, వాక్యం చేత కడగబడదాం. వాక్యానికి పెద్దపీట వేద్దాం, వాక్యాన్ని గొప్ప చేద్దాం, వాక్యాన్ని మహిమపరుద్దాం, వాక్యం ఉన్న దేవుణ్ణి ఆయన్ని గొప్ప చేద్దాం. నీ వాక్యమే నన్ను